భీమడోలులో సంక్రాంతి సంబరాలు అంబరాన్ని అంటుతున్నాయి. పలు ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలో నిర్వహించిన సంక్రాంతి సంబరాల్లో విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ మేరకు శనివారం భీమడోలు మానస ఇంగ్లీష్ మీడియం హైస్కూల్లో సంక్రాంతి సంబరాల పేరిట బొమ్మల కొలువు, భోగిమంటలు, నృత్య ప్రదర్శనలు, ముగ్గుల పోటీలు పాఠశాల కరస్పాండెంట్ యలమర్తి రవీంద్ర కుమార్ ఆధ్వర్యంలో నిర్వహించారు. వేడుకల్లో విద్యార్థులు సాంప్రదాయ దుస్తులు ధరించి సందడి చేశారు. ముగ్గుల పోటీల్లో విద్యార్థులను రంగవల్లులను తీర్చిదిద్దారు. అనంతరం భోగి మంటలు వేశారు. వివిధ పోటీల్లో గెలుపొందిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు.
ఎంతో ఆసక్తిగా ఇది ఇది ఏర్పాటు చేయడం జరిగింది. చిన్నారులందరూ ఎల్కేజీ నుండి ఫైవ్ ఫిఫ్త్ క్లాస్ వరకు ఎవరైతే ఎలిమెంటరీ స్కూల్ పిల్లలు ఉన్నారో అందరూ కూడా చాలా చాలా చాలాగా చాలా హ్యాపీగా ఈ బొమ్మల కొలువును చూసి బాగా ఎంతో ఆనందంగా ఇది ఎంజాయ్ చేయడం జరిగింది. అలాగే భోగి మంటలు, ఏదైతే మన భోగి మంటలు ఉన్నాయో ఆ మన సంక్రాంతికి మొదటి రోజు భోగి సంక్రాంతి పండుగ ప్రారంభమయ్యేది భోగితోనే. ఆ భోగి మంటలు విద్యార్థులందరూ కూడా చక్కగా ఆ చూసి ఆ మన సంక్రాంతి వేడుకలు తెలుగు వారికి ఏదైతే అత్యంత ఆ పెద్ద పండుగ, అలాగే ఎవరైతే పెద్ద పండుగని పిలుచుకుంటూ మనం ఎంతగానో ఎంజాయ్ చేస్తామో, కొత్త బట్టలు, పిండి వంటలు, రైతులకి ధాన్యం వచ్చిన ఆ కొంచెం ఆ ఆ సందడి, ఆ మొత్తం ఎక్కడెక్కడైతే మన బంధువులు ఉన్నారో అందరూ కూడా మన మన ప్రాంతానికి, మన ఊరికి, మన ఇంటికి వచ్చి ఎంతో బాగా వేడుకగా త్రీ డేస్ భోగి, సంక్రాంతి, కనుమ ఈ మూడు రోజులు చక్కగా చాలా ఎంతో వేడుకగా జరుపుకునే ఈ సంక్రాంతి పండుగని ఈరోజు మానస స్కూల్లో విద్యార్థులందరూ కూడా ఈ యొక్క పండగ వాతావరణం, పండుగని గురించి వాళ్ళకి వివరిస్తూ ఈ కార్యక్రమం చేయడం జరిగింది.